ప్రారంభం పొద్దుగాల 10 గంటలు 15 నిమిషాలే నుంచే ఇవాళ ధనుర్మాసం. మనకు ఎందుకు టైమింగ్ మన హిందూ సంప్రదాయం చాలా ముఖ్యమంటే ముహూర్తమే చాలా ముఖ్యం. దాంట్లో బ్రహ్మ ముహూర్తం ఏమంటే పొద్దుగాల 4 గంటల నుంచి 6 గంటల వరకు, అది ఒకటి. రెండోది, ఈ మార్గళి మాసంలో ఆండాళ్ తల్లి ఎంత తిరుప్పావై ఎంత చక్కగా చెప్పిందంటే అది మనం ప్రతి పాసురం మనం అనుభవిస్తేనే మనకి తెలుస్తుందండి. ఇంకో విషయం ఏమంటే మీరు అందరూ అడగచ్చు, ఇది ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎట్లా జరిగింది అంటే ఇదంతా ఒక చోటలో that place is called as Srivilliputhur. That is number 1. Number 2 point ఏమంటే ఈ తిరుప్పావై is a combination of రాముడు ప్లస్ కృష్ణుడు. రామావతారంలో చాలామంది సాధులందరూ ఒక కోరిక ఉంది, నేను నిన్ను ఆలయం చేసుకోవాలి, ఆలయం చేసుకోవాలి. అప్పుడు రాముడు చెప్తానండి, నేను ఏకైక ఇది. దానికోసమే రాముడు మాట ఇస్తాడు, వచ్చే అవతారంలో కృష్ణావతారంలో మీరందరూ గోపికలాగా వస్తారు. అందుకోసమే కృష్ణావతారంలో ఆ రామావతారంలో వాళ్ళు ఉన్న ఋషి వాళ్ళందరూ గోపికలుగా వస్తారు. ఇంకోటండి, ఈ తిరుప్పావైలో ఆండాళ్ తల్లి ఏం చెప్తారంటే సరెండరింగ్ టు the God, అదే ప్రధాన ముఖ్యమైన విశేషం. అంటే దేవుణ్ణి సరెండర్ చేయడానికి దానికి ఏమి టైం లేదు, ఏం లేదండి. ఏ రోజానా మనం అన్ని టైం, అన్ని మన టైం మంచి రోజే. చాలా ఉదాహరణ చెప్తానండి. ఇంకోటి, దేవుడు సరెండర్ చేయడానికి there is no require any qualification ఏముండే అవసరం లేదండి. రామాయణంలో విభీషణ్ వచ్చి శరణాగతి చేస్తాడు. అందుకోసమే వాల్మీకి చాలా చక్కగా రాస్తాడు, శ్రీమాన్ విభీషణ్. అంటే ఏమి అంటే మనిషికి డబ్బులు ఉంటేనే శ్రీమాన్ కాదండి, overall surrender to the God వాళ్ళందరూ శ్రీమాన్. అంటే ఇక్కడ క్వాలిఫికేషన్ లేదండి, రాక్షసుడు కూడా రావచ్చు దేవుడి దగ్గర శరణాగతి. ఇంకొకటి రాముడు చెప్తాడండి, ఒకవేళ రావణ గారు వస్తే కూడా నేను అతనికి శరణాగతి ఇప్పిస్తాను అని చెప్పేసి. అంటే whole Tiruppavai relates to the how to surrender to the God. ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తానండి. కంసుడు అతని చారిటీని పంపిస్తాడు, పోయి తీసుకురా కృష్ణాని బలరామాని. అది అక్రూరుడు చాలా సంతోషపడతాడు, ఆహా నేను ఇప్పుడు నాకు మంచి ఛాన్స్ దొరికింది కృష్ణ పరమాత్మని చూడడానికి. అంటే దేవుడు చూడడానికి there is no time at all, any day any time it's a very good. So ఈ తిరుప్పావైలో ఆండాళ్ తల్లి చక్కగా చెప్తుందండి, మంచిగా నీరాడం చేయాలి. యమునా రివర్లో అందరూ గోపికని రమ్మని చెప్తుంది. ఎందుకు నీరాడడం అంటే ఏమి? It's not washing the body or thing అంటే మన మనసు బాగుండాలి, మన హృదయం బాగుండాలి. సో ఆండాళ్ తల్లి takes about all the rules and regulation procedure for this temple. ఇంకొక విషయం అంటే తిరుప్పావై హ్యాస్ గాట్ 30 పాశురం అండి.
30 Andal తల్లి tells about the rules and regulation. మళ్ళీ ఒక్క విషయం చెప్తుంటే 6వ పాశురం నుంచి 15వ పాశురంకి మనం అందరు కలిసి వెళ్ళాలండి. అందుకోసమే ఆండాల్ తల్లి ప్రతి గోపిక ఇంటికి లేపుకుని లేపుకుని తీసుకెళ్తుంది. అట్లనే మనం కూడా గుడికి అందరూ ఒకరొకరు తీసుకుని రావాలి. అంటే this all been told in the తిరుప్పావై అది 30. నెక్స్ట్ 10 పాశురంలో దేవుణ్ణి ఎట్లా పొందాలి ఆ చక్క చక్కగా మనం రోజు మనం అనుసరిస్తాం. లాస్ట్ పాయింట్ అండి, ఆండాల్ తల్లి పుట్టిన తర్వాతనే వాళ్ళ ఫాదర్ ప్రతిరోజు కృష్ణ పరమాత్మ గొప్పతనం, కృష్ణ పరమాత్మ గుణమే అతను చెప్తూనే ఉంటారు. దాంతో ఏమవుతుందంటే ఆండాల్ తల్లికి చిన్న వయసులోనే నేను కృష్ణ పరమాత్మని పొందాలి, పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఒక మనసులో పడిపోతుంది. ఎందుకు చెప్తున్నా అంటే ఈ కలియుగంలో కూడా అందరు తల్లిదండ్రులు చిన్న పిల్లలకి గుడికి తీసుకెళ్ళండి, గుడిలో మంచి మంచి దేవుడి విషయాలు చెప్పండి చిన్నప్పటి నుంచే, అది ఒక మనసులో వచ్చే అవకాశం ఉంది. That's what this today's first పాశురం that what you call the Margazhi మాసం. ఫస్ట్ పాశురంలో ఆండాల్ తల్లి చక్కగా చెప్తుందండి, రావాలి, మనస్ఫూర్తిగా రావాలి, స్నానం చేసుకుని రావాలి మన దేవుణ్ణి పొందడానికి. దానికి పరై, ఆమె యూజ్ వర్డ్ పరై అంటే ఇక్కడ పరై అంటే ఏమంటే ఒక డ్రమ్ వాయిద్యం, మన గుడిలో ఉన్న చూడండి డ్రమ్, అది దానికి దసరా, ఎందుకంటే గంట కూడా పరై, part and parcel. So దీంతో మనం పొందుతాం. తర్వాత పోతూ పోతూ మనకు తెలుస్తుంది పరై అంటే ఏమని, అది తర్వాత మనం చూసుకుంటాం. Thank you. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై పడు రామ.